స్టీల్ ప్లాంట్ శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ మరియు kL యూనివర్సిటీ నిర్వహించిన ఫ్యూచర్ ఫ్యూచర్లీడర్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్న స్పీకర్ అయ్యన్నపాత్రుడు. ఈ సందర్భంగా మీడియాతో అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ సెల్ ఫోన్ వాడకం వల్ల వాళ్ళ మంచి కన్నా చెడు ప్రభావం ఉందని, అప్పట్లో సినిమాకి సెన్సర్ ఎలాగ ఉండేదో ఇప్పుడు కూడా యూట్యూబ్లో కూడా ఆ సెన్సర్ అనేది పెడితే అన్ని విధాలా బాగుంటుందని అన్నారు. మరియు అసెంబ్లీ విషయానికి వస్తే 10 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు రాకుండా జీతం తీసుకుంటున్నారు, కానీ జగన్ ఒక్కడు మాత్రమే జీతం తీసుకోలేదని అన్నారు.
చాలా రోజుల తర్వాత రోజు మాట్లాడుతుంటాం మేము డయాస్ మీద. ఒక మంచి సబ్జెక్టు, పిల్లలకు సంబంధించిన సబ్జెక్టు, యూత్ని ఎడ్యుకేషన్లో ఎంకరేజ్ చేసే సబ్జెక్టు మీద మాట్లాడమని చెప్పి kL యూనివర్సిటీ సభ్యులందరూ కూడా నన్ను ఆహ్వానించారు. చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను, వచ్చాను. వాళ్ళందరినీ కూడా వాళ్ళ భవిష్యత్తు గురించి, నేటి రాజకీయాల భవిష్యత్తు గురించి, రేపు రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన భారతదేశ భవిష్యత్తు గురించి, వాళ్ళ పాత్ర ఏంటి, రాబోయే రోజుల్లో వాళ్ళ పాత్ర ఏంటి దేశానికి అని చెప్పి చెప్పడం జరిగింది. నాకు తోచింది చెప్పాను నేను. అలాగే వాళ్ళ జడ్జిమెంట్ కూడా ఆఖరిలో అడిగాను, వాడు కూడా కరెక్ట్గా జడ్జిమెంట్ ఇచ్చారు. నేను ఏం కోరుతున్నానంటే ఈ యూనివర్సిటీలో ఇంతమంది తక్కువ కాదు, సుమారు 4-5 వేల మంది పిల్లలు. దీంట్లో మా ఉపన్యాసాల్లో పర్సంటేజ్ కాదు, దీంట్లో 1-2 పాయింట్లైనా వాళ్ళు ఉపయోగపడితే మా జీవితం ధన్యమైనట్టే, భవిష్యత్తు బాగుంటుంది. అంటే రాబోయే రోజులు వీళ్ళందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని ఈ రాష్ట్రానికి, రాష్ట్ర రాజకీయాల్లో కూడా వాళ్ళు ప్రవేశించారు. ఇందాక చెప్పాను నేను, రాష్ట్ర రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి, వెరీ కాస్ట్లీ అయిపోయాయి. ఆసక్తి ఉన్న, నాయకత్వ లక్షణాలు ఉన్న డబ్బులు లేక రాజకీయాలు రాలేకపోతున్నారు, భయపడుతున్నారు. అటువంటి నాయకత్వం వస్తే రాష్ట్రం గురించి ఆలోచిస్తారు, రాష్ట్ర భవిష్యత్తు ఆలోచిస్తారు. అటువంటి వాళ్ళకి మంచి నాయకులకి ప్రజలు ఆలోచన చేసి భవిష్యత్తుని ఇస్తే వాళ్ళు రాష్ట్రం భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు. అంటే అది కూడా అప్పీల్ చేయడం జరిగింది. ఏదేమైనా ఒక మంచి కార్యక్రమాల్లో పిల్లలతో సరదాగా 2 గంటలు గడిపే అవకాశం, సరదాగా భవిష్యత్తు మాట్లాడే అవకాశం వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. అలాగే తెలుసు, సెల్ ఫోన్లు ఉన్నాయి, అయితే కొంతమంది బాగా లాభం ఉంటారు, కొంతమంది నష్టం ఉంటారు. కానీ లాభం కంటే నష్టం ఎక్కువ కనపడుతున్నారు. చిన్న పిల్లలు కూడా సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. భోజనం చేయడం కూడా సెల్ ఫోన్ చూపిస్తే పరిస్థితి వస్తుంది. తర్వాత సెక్స్ బొమ్మలు, సెక్స్ మ్యాటర్స్ ఏంటంటే ప్రతి పిల్లల చేతిలో సెల్ ఫోన్ ఉంది. వాళ్ళందరూ ఈ ఏజ్లో ఇవన్నీ చూస్తే వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది? అంచేత నేను గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసేది, సినిమాలకి ఎలాగ సెన్సార్ ఉంటుందో సెల్ ఫోన్లో మ్యాటర్స్ కూడా సెల్ ఫోన్లో సెన్సార్ ఉండి తీరాలి. అయితే ప్రతి ఓడు మెసేజ్ పెట్టేయడమే, ప్రతి ఓడు మెసేజ్ ఇచ్చాడు జనాలకి, ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. అది అబద్ధమా నిజమా కాదా అని ఎవరు ఆలోచించే పరిస్థితులు లేరు. తప్పుడు మెసేజ్లు ఇస్తున్నారు.
బూతులు మాట్లాడుతున్నారు సెల్ ఫోన్లో. అవన్నీ పిల్లలు చూస్తే, పిల్లలందరూ చిన్నపిల్లలు చూస్తే ఏమైపోతారండి? ఎలాగా రియాక్ట్ అవుతారు? ఇవన్నీ కూడా గవర్నమెంట్ కంట్రోల్ చేయాలా, సెన్సార్ చేయాలి. దానికి కూడా సెన్సార్ పర్మిషన్ రిలీజ్ చేయడానికి వీల్లేదు. ఎవరైనా తప్పు ప్రచారం ఇస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి అని మీ ద్వారా డిమాండ్.